బమ్మెర పోతన గొప్ప కవి. ఈయన సంస్కృతంలో ఉన్న శ్రీమద్భాగవతం అనే కావ్యాన్ని తెలుగులో రచించి తెలుగు భాషని, తెలుగువారిని ధన్యులను చేశాడు. ఈ మద్భాగవతాన్నే ఆంధ్ర మహాభాగవతం అని కూడా పిలుస్తారు. బమ్మెర పోతన పదిహేనవ శతాబ్దానికి చెందినవాడు. తెలంగాణలోని బమ్మెర అనే గ్రామంలో నివసించేవాడు. ఆయన వ్రాసిన ఆంధ్ర మహా భాగవతాన్ని ఓరుగల్లుకు రాజైన సింగరాయ భూపాలుడు తనకు అంకితం ఇవ్వమంటాడు. పోతన ఈ కావ్యం శ్రీ రామచంద్రుల వారికి అంకితం చేస్తాను అంటాడు. రాజు శ్రీనాథుడితో కూడా కబురు పెడతాడు. అయినా పోతన అంగీకరించడు. దానితో రాజు కోపంతో పుస్తకాన్ని దొంగిలించుకు రండి అని సైనికులను ఆజ్ఞాపిస్తాడు. సైనికులు వెళ్ళే సమయానికి పోతన ఇంట్లో ఉండడు. తాళపత్ర గ్రంథం పీఠంపై ఉంటుంది. సైనికులు చేరుకునేసరికి ఒక మహాబలవంతమైన వానరుడు, మరెవరో కాదు ఆంజనేయ స్వామి, ఆ గ్రంథానికి కాపలా కాస్తూ ఉంటాడు. రాజు ఈ విషయం నమ్మడు. ఆ గ్రంథాన్ని కాల్చి రమ్మని మరలా ఆదేశిస్తాడు. ఆంజనేయుని ఆగ్రహానికి సముద్రాలు అల్లకల్లోలం అవుతాయి. రాజభవనం కంపించిపోతుంది. రాజు భయభ్రాంతుడవుతాడు. ఆకాశవాణి వెళ్ళి రామభక్తుడైన పోతనను క్షమార్పణ కోరుకోమని రాజుకు చెబుతుంది. అప్పుడు రాజు పోతనను క్షమార్పణ అడుగుతాడు. రాజు సమక్షంలో భాగవతాన్ని శ్రీరామునికి అంకితమిస్తాడు పోతన.